ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్. రామాయణం అనగానే గుర్తొచ్చేది వాల్మీకి మహర్షి రాసిన రామాయణం. దీన్ని ఇంకో విధంగా రాముని బయోగ్రఫీ అని కూడా కన్సిడర్ చేయొచ్చు. అలాగే ఇతిహాసం కూడా. అంటే that is how it happened, right? ఇక్కడ భిన్నంగా ఎందుకు చూడాలి అంటే నిదానమే ప్రధానము, బేస్ లైన్ స్టోరీ. ఇందులో రెండు క్యారెక్టర్స్ ఉంటాయి, కుందేలు, తాబేలు. రన్నింగ్ రేస్లో పాల్గొన్నప్పుడు ఈవెన్చువల్లీ కుందేలు గెలుస్తుంది అనుకుంటాం, కానీ అనుకోకుండా తాబేలు గెలుస్తుంది. ఇక్కడ అందరికీ తెలిసిన స్టోరీనే. ఇక్కడ పాయింట్ ఏమంటే స్టోరీలో మనం అనుకున్న ఎండింగ్ కాకుండా డిఫరెంట్ క్యారెక్టరైజేషన్తో డిఫరెంట్ యాంగిల్లో చెప్పబడి మనం ఎక్స్పెక్ట్ చేసిన ఎండింగ్ కాకుండా స్టోరీలో ఒక నెక్స్ట్ లెవెల్ ప్లాట్ పాయింట్తో తాబేలు గెలుస్తుంది కదా. అంటే మనం విన్నా లేదా ఎప్పటి నుంచో వింటున్నా అన్నీ మనం ఊహించిన విధంగా కాకుండా సేమ్ స్టోరీలో ఇంటర్నల్ ఆస్పెక్ట్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం రామాయణం దగ్గరికి వద్దాం. శ్రీరామచంద్రుడు తన రాజ్యాన్ని తను హ్యాపీగా పరిపాలించుకుంటూ కావాల్సినంత పెట్టుబడి, ప్రాఫిట్స్ ఇచ్చే రాబడి, తన లవింగ్ వైఫ్ సీతాదేవితో హ్యాపీగా లైఫ్ సాగిపోతుంటే ఇవాళ రామాయణం వచ్చేదా చెప్పండి? నోవే కదా. వారి ప్రశాంతమైన జీవితాన్ని వాళ్ళ అమ్మగారు అడిగిన 3 కోరికలు ప్లస్ 10 తలల రావణుడు డిస్టర్బ్ చేయబట్టే కదా ఈ రామాయణం వచ్చింది. సో ఇప్పుడు రామాయణంలో కీ కన్ఫ్లిక్ట్ అయిన రావణాసురుడి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ కూడా మీరు గమనిస్తే రావణాసురుడికి 2 వేరియేషన్స్ ఉన్నట్లు మనకు తెలుస్తున్నాయి. ఒకటి సీతాదేవిని ఎత్తుకుపోయిన దుర్మార్గుల్లాగా, రావణ బ్రహ్మ శివభక్తుడు మరో యాంగిల్. సో కన్ఫ్యూజింగ్ కదా. మరి రావణుడు మంచోడా చెడ్డోడా? రావణాసురుడు అంటేనే ఒక ఫేమస్ సామెత వినబడుతుంది, వినాశకాలే విపరీత బుద్ధి. ఆ వినాశ పని ఏంటంటే సీతాదేవిని ఎత్తుకెళ్లడం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే రావణాసురుడు కేవలం సీతాదేవిని ఫస్ట్ టైం ఎత్తుకెళ్లాడా? కాదు, సీతాదేవి కంటే ముందు ఎంతో మంది మహిళలను ఎత్తుకెళ్లాడు. ఇక్కడ వినాశకారే విపరీత బుద్ధి అని ఆ చెడ్డ బుద్ధి అనేది రావణునికి అడ్వాన్స్ వచ్చింది కాదు. 10 తలలు గల రావణాసురుడు ఆ 10 తలలలో ఉన్న వినాశకార బుద్ధి రూపం దాల్చి అతనిలో అంతర్లీనంగా నిగూఢంగా ఉన్నవే. అంటే రావణాసురుడి వినాశకారి బుద్ధి ఇన్బిల్ట్గా ఉన్నవాడు. ఆల్ ఆఫ్ సడన్ గా అతని బుద్ధి ఏమీ మారలేదు అని అర్థం. అంటే రావణాసురుడు కేవలం ఒక సీతాదేవిని అపహరించడమే తను చేసిన మొదటి తప్ప కాదు. అతను గతంలో కూడా ఇలాంటి పనులు చాలా చేశాడు. బ్యాక్ స్టేజ్ స్టోరీలోకి వెళితే ఒకసారి బ్రహ్మ దగ్గర రావణాసురుడు వరాలు అడిగే సందర్భంలో ఓ బ్రహ్మ, నా మరణం ఏ గంధర్వుల చేతిలో గాని, ఏ దేవతల చేతిలో గాని, రాక్షసుల చేతిలో గాని, ఇలా గాని గానీలు అన్నీ పోగా మనుషుల్ని మాత్రం స్పెసిఫై చేయలేదంట. ఇలా మెన్షన్ చేసిన ఇన్ని స్పెసిఫికేషన్లలో మన స్పీసీస్ అయిన మనుషుల చేతిలో అని రావణాసురుడి నోటి నుంచి రాలేదంట. అప్పుడు బ్రహ్మ, ఓ రావణ, నీ మరణ కారణం మనిషి కాలేడా ఎందుకు అని అడిగాడు. అంటే హా మానవుడు, తుచ్చ మానవుడు నన్నేమి చేయగలడు అన్నాడంట అహంకారంతో. ఇక్కడ ఆర్డినరీ అంటే మహిమలు లేకుండా ఉండటం. అంటే ఈ రామాయణాన్ని బాగా గమనిస్తే రాముని చిన్నతనం గురించి పెద్దగా ఏమీ స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. లైక్ శ్రీకృష్ణుడిని అబ్జర్వ్ చేశామంటే శ్రీకృష్ణుడు లీలలు అనేకం. వెన్న దొంగతనం నుంచి రాక్షసులను సంహరించడం, నీళ్ళల్లో భయంకరమైన విషనాగును చంపడం, ఇలా చాలా చాలా కథలు ఉన్నాయి.
అది
మీకు కూడా తెలుసు. బట్ రాముని గురించి ఏమీ లేవు. స్టిల్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ రాముడు మంచి బాలుడు అనే విన్నాం తప్ప రాముడు ఆవేశంగా ఎవరితో కొట్లాడాడని గాని, ఎవరిని నొప్పించినట్లు గాని, ఇబ్బంది పెట్టినట్టు గాని ఏమీ స్టోరీస్ లేవు.
ఇప్పటి
బ్రహ్మ దగ్గర వరం పొందిన రావణాసురుడు సుప్రీం హీరో అయ్యి మంచి పనులు చేశాడా? కాదుగా. సో ఈ టఫ్ టాస్క్ ని ఎలా డీల్ చేయాలి అని విష్ణువు ఆలోచించే టైంలో లక్ష్మీదేవి తన భర్త విష్ణువుతో ఇలా చెప్పింది. రావణాసురుణ్ణి చంపేవాడు ఆర్డినరీ పర్సన్ అయితే ఏంటి, అతని చుట్టూ ఎక్స్ట్రాడినరీ పర్సన్స్ గైడ్ చేస్తే చాలు కదా, అతన్ని సపోర్ట్ చేయడానికి నేను భూమికి వెళతానంది. దీనికి విష్ణువు సందేహంగా, మరి మనిషిలాగా భూమికి వెళ్ళాలంటే నీకు ఎవరైనా జన్మనివ్వాలి కదా అన్నాడు. ఒకవేళ అలా జన్మనిచ్చినా కూడా ఆ రావణాసురుడు ఆ కుటుంబాన్ని అదుపులో ఉంచుకోగలడు కదా, అతని అదుపులో ఉంచుకుంటాడు, కాబట్టి ఇది సాధ్యమయ్యే పనేనా అని పలికినప్పుడు లక్ష్మీదేవి, ఓ ప్రియసఖ, నేను భూమి నుంచి పుడతాను అంది. లక్ష్మీదేవి ఏం రీజన్ చెప్పిందో ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ ఇంకొక విశేషం ఉంది. అదేంటంటే లక్ష్మి సీతలా మారడానికి ఒక ఇంటర్నల్ లింక్డ్ స్టోరీ ఉంది. అదేంటంటే పూర్వం కార్తవీర్యార్జున అనే రాజుండేవాడు. అతను పరాక్రమవంతుడు, పుట్టుకతోనే 1000 చేతులతో పుట్టినటువంటి వాడు, గొప్ప క్షత్రియుడు. ఈ కార్తవీర్యార్జున్ని ఒకసారి జమదగ్ని అనే ఋషి విందుకు పిలిచాడు. ఆ విందు ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే అక్కడ వడ్డించిన ప్రతి ఐటెం జమదగ్ని ఋషి దగ్గర ఉన్న విశేషమైన కామధేనువు నుండి వచ్చినవి. జమదగ్ని ఇలా ఐటెం కావాలి అని కోరితే అలా ఆ కామధేనువు ఇచ్చేసేది. ఇది చూసి చాలా ఆశ్చర్యపోయి, ఇటువంటి విశేషణమైన కామధేనువు ఉంటే నా దగ్గర ఉండాలి, నీవు ఋషివి, నీకు ఎందుకు అని అహంకారంతో నీకు డబ్బిస్తాను, ఈ కామధేనువుని నాకిచ్చేయి అన్నాడు. జమదగ్నికి ఆశ ఉంటే గదా ఆ బంగారు ఆభరణాలు డబ్బు ఇస్తే కామధేనువుని ఇవ్వడానికి, అందుకే నేను ఇవ్వను అన్నాడు. అంతే కోపంతో ఊగిపోయిన కార్తవీర్యార్జున జమదగ్నిని పక్కకు నెట్టి ఆ కామధేనువుని తన రాజ్యానికి తీసుకువెళ్ళాడు. ఇలా ఒక అహంకారి అయిన రాజు తన ఆశ్రమంలోకి వచ్చి కామధేనువుని తీసుకుపోయాడన్న కోపంతో, తండ్రిని అవమానించారన్న ఉద్రేకంతో ఆ కార్తవీర్యార్జున్ని, అతని సర్వ సైన్యాన్ని మొత్తాన్ని అంతమొందించి కార్తవీర్యార్జున్ని చంపి వచ్చాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు పరశురాముడు ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి తన తల్లి అయిన రేణుకాదేవి తండ్రి జమదగ్నిని కార్తవీర్యార్జుని కుమారులు చంపేశారని చెప్పి బోరున ఏడుస్తుంది. చచ్చిపడి ఉన్న తండ్రి మృతదేహాన్ని చూసిన పరశురాముడికి తన తండ్రి శరీరంపై 21 కత్తిపోట్లు ఉన్నట్టు గమనించాడు. అంటే తన తండ్రిని ఎంత దారుణంగా చంపారో తలుచుకుంటే పరశురాముని రక్తం మరిగిపోయింది. అంతులేని కోపంతో రౌద్రంగా మారి ఆ క్షణమే తన తండ్రి దేహం దగ్గర ఒక ప్రతిజ్ఞ చేశాడు. అహంకారులై అధికార మదంతో కన్ను మిన్ను కాకుండా అన్యాయ పాలన చేస్తున్న రాజులందరినీ ఈ భూమి మీద లేకుండా చేస్తా, 21 సార్లు వాళ్ళ వంశాన్ని లేకుండా చేస్తానని ప్రమాణం చేశాడు. ఇలా 21 సార్లు క్షత్రియులను చంపిన తర్వాత శాంతించి ఇక మహేంద్ర పర్వతానికి వెళ్ళాలనుకున్నాడు. అదే సందర్భంలో పరశురాముడు ఎంతో ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలించే రాజైన జనక మహారాజు ఇంటికి వెళ్ళి తనకు శివుడు స్వయంగా ఇచ్చిన శివధనస్సు పినాకి ధనస్సుని దశరథునికి ఇస్తాడు. ఇది ఆ ఇంటర్లింక్డ్ స్టోరీ. ఓకే, ఇప్పుడు ఈ స్టోరీ రామాయణానికి సీతకు రామునికి ఎలా కనెక్ట్ అయిందో చూద్దాం. లక్ష్మీదేవి సీతాదేవిగా జన్మించింది. మనకు తెలుసు, సీతాదేవి భూమి నుండి ఒక చిన్న పాపగా దశరథ మహారాజు ఇంట చేరింది. దశరథుని కుమార్తెగా పెరిగింది. ఆమె ఎంతో గొప్ప, ఎంత ప్రత్యేకమైన వ్యక్తో ఆమె చేపట్టిన ధనస్సుతో పరశురామునికి కంటబడింది. అప్పుడు ఆ పరశురాముడు దశరథ మహారాజుకు ఇలా చెప్పాడు: ఓ దశరథ, నీ పుత్రిక అయిన సీతకు ఈ ధనస్సుని ఎవరైతే రెండు ముక్కలుగా చేయగలరో అటువంటి వానికి మాత్రమే ఇచ్చి పెళ్లి చేయి అని సెలవిచ్చి వెళ్ళిపోయాడు. ఆ ధనస్సు ఎంత ప్రత్యేకమైనదంటే అది శివుడి నుండి ప్రసాదింపబడినది. దానిని సామాన్యమైన మానవులు ఈ ధనస్సును కనీసం కదపలేరు. అటువంటి ధనస్సును రెండుగా విరవడం అంటే అంత ఆషామాషి పని కాదు. మహానుభావుడు పరమపురుషుడైతే తప్ప ఆ పినాకిని విరువలేడు. అలా విరవగలిగేది శ్రీరాముడేనని లక్ష్మీ సహిత సీతకు మాత్రమే తెలుసు. సీతకు పెళ్లిఈడు రాగానే దశరథుడు స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఆ స్వయంవరానికి శ్రీరాముడు వచ్చాడు, ధనస్సును విరిచాడు, సీతను పెళ్లి చేసుకుని తన రాజ్యానికి తీసుకువెళ్లాడు. యాక్చువల్ ప్లాట్ దగ్గరికి వస్తే ఆల్రెడీ దశరథుడు కైకేయికి ఇచ్చిన మాట ప్రకారం అతన్ని అంటే రాముణ్ణి వనవాసానికి వెళ్ళమనడం గురించి మనకు తెలుసు. ఇక్కడ ఒక చమత్కారం ఉంది. మీరు బాగా గమనించి అర్థం చేసుకోగలిగితే వనవాసానికి ఎవరెవరు వెళ్ళారు? రాముడు, సీత, లక్ష్మణుడు. అంటే రాముడు అతని భార్య సీత వనవాసానికి బయలుదేరారు. ఇప్పుడు రాముని వెంట అతని భార్య సీత వచ్చినట్లు లక్ష్మణుని భార్య ఊర్మిళ వనవాసానికి లక్ష్మణుని వెంట పోలేదేం? కానీ రాముని వెంట సీత వనవాసానికి పోయింది. రాముడు సీతను, నువ్వు రాజకుమారివి, సుకుమారురాలివి, నీవు కష్టపడతావు, నా వెంట వద్దు అని రాముడు ఎంతో నచ్చ చెప్పినా సీత వినలేదు. రాముని వెంట వనవాసానికి బయలుదేరింది. ఇక ఈ అడవిలో బంగారు లేడి కనపడడం అనేది గమనిస్తే బంగారు లేడి అనేది కేవలం మాయ మాత్రమే అని తెలిసి పదే పదే కోరి మరీ పట్టుబట్టి మరీ దానికోసం రాముడిని అడవిలోకి వెళ్ళేటట్లు చేసింది సీత.
రా
మారీచుడు అంటే ఆ బంగారు లేడి. ఆ లేడిని వేటాడడానికి వెళ్ళిన రాముడు ఆ బంగారు లేడికి బాణం వేయగానే అది హా లక్ష్మణ హా సీత అని మరణిస్తుంది. ఆ అరుపులు విన్న లక్ష్మణుడు రామునికి ఏదో అయ్యిందని భయపడి కూడా సీతను అంటే వదినను అన్న రాముడు సంరక్షించాలన్నాడు కాబట్టి సీతను ఒంటరిగా వదలకుండా తనను రక్షించాలనే భావన లక్ష్మణుడు సీత కుటీరం వద్దనే ఉన్నాడు.
వ
అప్పుడు సీత ఎలాగైనా లక్ష్మణుణ్ణి ఇక్కడి నుంచి పంపాలనే ఉద్దేశంతో లక్ష్మణుడిని అంటే సీత లక్ష్మణుని క్యారెక్టర్ను శంకించి ఇన్సల్ట్ చేసినట్లు మాట్లాడుతుంది. వదిన మాటలకు బాధతో లక్ష్మణుడు పోతూ పోతూ ఒక గీత గీశాడు. అదే లక్ష్మణ గీత. అలా గీసి అన్నను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళాడు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే రాజ్యాన్నే వదిలేసి భర్త కోసం వనవాసం వచ్చేసింది సీత. అటువంటి సీత రాముడికి ఏదో ప్రాణహాని జరిగిందంటే తను ఇంట్లో ఉండి లక్ష్మణుణ్ణి పంపుతుందా చెప్పండి? సో ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ అయిన రావణాసురుడి ఎంట్రీ సీన్. ఇంట్లో సీత తప్ప ఎవరూ లేరు. No one is there to protect her. Exactly ఇలాంటి టైంలోనే భవతి భిక్షాం దేహి అని, అది కూడా అడవిలో ఒక సాధువు రావడం, ఇంటికి వచ్చి మరీ భిక్ష అడుగుతున్నాడు. సాధువుకి గీత దాటకుండా భిక్ష వేయడం, అప్పుడు సాధువుకి కోపం రావటం, అప్పుడు సాధువు కోపపడడం, సాధువు అంటే నిర్లక్ష్యమా అని అనటం, సీత లేదు స్వామి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తానా అని సీత గీత దాటడం, రావణాసురుడు సాధువు వేషం తొలగించి నిజ రూపంలోకి రావటం అంతా అలా చకా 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 జరిగిపోయాయి. అయితే గీత దాటిన సీత ఆ రావణాసురుణ్ణి చూసి భయభ్రాంతురాలు అయ్యి కళ్ళు తిరిగి పడిపోవటంతో రావణాసురుడు సీతాదేవిని కింద పడిపోతే ఆ భూమి పార్టుని అంతా క్యారీ చేసినట్లు చూపిస్తారు. Even in cinemas old ones అక్కడ క్లియర్ గా చెబుతున్నారు రావణాసురుడు సీతను తగలలేదు అని.
ఇప్పుడు సగం మిషన్ కంప్లీట్ అయింది. ఇక రావణాసురుడు తనను ఎక్కడికి తీసుకెళ్తున్నాడన్న విషయం తెలియాలని సీత తన నగల్ని ఎలా పడేసిందంటే ఒక రూట్ మ్యాప్ లాగా, సో that తను ఎక్కడుండేది రామునికి తెలియాలి.
అని.
లక్ష్మణుడు ఏ నగల్ని చూసి హా ఇవి మా సీతాదేవివి అని కనిపెట్టాడో తెలుసా? అవి కమ్మలో గాజులో కాదు, ఆమె పాదాలకు వేసుకున్న గజ్జలను చూసి. ఇక్కడ కుటుంబ వ్యవస్థలో ఉండాల్సిన బేసిక్ అండ్ స్ట్రాంగ్ ఎథిక్స్ ని ఎంత చక్కగా చూపించారంటే, ఒక పరాయి స్త్రీ తన అన్నను పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి వచ్చిన ఆ స్త్రీమూర్తిని ఒక వదినని తల్లి సమానురాలుగా చూడాలని నేర్పించిన ఘనత రామాయణంది. లక్ష్మణుడు సీతాదేవి అయిన వదిన మొహాన్ని కాకుండా ఎప్పుడూ తన చూపు ఆమెను తల్లి సమానురాలుగా భావించి ఆమె పాదాలను చూసి ఎంతో మర్యాదపూర్వకంగా మాట్లాడేవాడు, ఆమెను గౌరవించేవాడు. ఇప్పుడు ఎన్ని ఇళ్లల్లో ఉంది చెప్పండి ఇలాంటి సంస్కృతి? ఆధునీకరణ అనే పేరుతో ఎన్నో చోట్ల తల్లి చెల్లి అనే ఇంగితం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేదు, మర్యాదలు లేవు, బాధ్యతలు లేవు. అలా ప్రవర్తించేవారు ఒక్కసారి వాళ్ళను వాళ్ళు ప్రశ్నించుకుంటే, మారితే వారి కుటుంబం అలాంటి మంచి మార్పును కోరుకునే వ్యవస్థ కలిసి సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుంది. రామాయణాన్ని రియల్ లైఫ్కి అప్లికేషన్గా అర్థం చేసుకోగలిగితే అదే 10,000. ఈ విధంగా సీత ఆచూకీ తెలుసుకుని రాముడు హనుమంతుని సాయంతో సముద్రాన్ని దాటి రావణునితో యుద్ధం చేసి రావణాసురుణ్ణి చిత్తు చిత్తుగా ఓడించి రావణుణ్ణి సంహరించి ఇక సీతను తిరిగి రాజ్యానికి తీసుకుపోయే సమయం వచ్చినప్పుడు రాముడు సీతను శంకించినట్లు మాట్లాడటం, ఆ అగ్నిలో దూకిన సీతను మళ్ళీ అగ్నిదేవుడే ఆమె ఎటువంటి తప్పు చేయలేదని ఆమెను స్వీకరించమని కోరడం, అంటే ఇదే సమయంలో వచ్చిన పనిని నిర్విఘ్నంగా పూర్తి చేసిన లక్ష్మీదేవి సీత అగ్నికి ఆహుతి కావడం అనే కాన్సెప్ట్లో లక్ష్మీదేవి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయింది. అగ్నిలో నుంచి సీతాదేవి తిరిగి తన శ్రీరామచంద్రుణ్ణి చేరడం జరిగింది. ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే, మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. దేవుడా నేను ఈ కష్టాలను భరించలేను అని బాధపడే వారికి నేను చెప్పేది ఏంటంటే, మీకు కష్టం వస్తుందని దేవునికి తెలుసు.
సు.
అందుకనే కష్టకాలంలో దేవుడు మీరు ఆ కష్టం నుంచి బయటపడేలా మనకు ఒక సపోర్టింగ్ పీపుల్ని, గైడెడ్ పర్సన్స్ని పంపి ఆ కష్టం నుంచి బయటపడేస్తాడు. అందుకే పెద్దలు అంటారు కదా, కష్టకాలంలోనే మనకు తెలుస్తుంది ఎవరు మనవారో ఎవరు బయటివారో అని. ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక అడియోస్ అమిగో.